ఆత్మీయ బంధుమిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పరిపాలనను ధిక్కరించి ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేశారు, అనేక రకాల త్యాగాలు చేశారు. ఎట్లాగైతేనేం మహాత్మా గాంధీజీ నేతృత్వంలో మనకి స్వాతంత్రం వచ్చింది. మనం అప్పటి నుంచి స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మహాత్మా గాంధీకి ఇష్టమైన ఒక గీతాన్ని మన మిత్రులు కె గోపాలకృష్ణ గారు గానం చేశారు. దానితోటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం.
વૈષ્ણવ જન તો તેણે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેણે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન નાણે રે. વૈષ્ણવ જન તો તેણે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સકલ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેણી રે. સકલ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેણી રે.
વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેણી રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેણી રે. વૈષ્ણવ જન તો તેણે કહીએ જે પીડ પરાઈ જાણે રે. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેણે માત રે. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી, પર સ્ત્રી જેણે માત રે. જિહ્વા થકી અસત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે. જિહ્વા થકી અસત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેણે કહીએ જે પીડ પરાઈ જાણે રે. મોહ માયા વ્યાપે નહીં જેણે, દૃઢ વૈરાગ્ય જેણા મન મારે. મોહ માયા વ્યાપે નહીં જેણે, દૃઢ વૈરાગ્ય જેણા મન મારે. રામ નામ શુણુ તાલી રે લાગી, સકલ તીરથ તેણા તન મારે.
राम नाम शुण ताली रे रागी, सकल तीरथ तेणा तन मारे। वैष्णव जन तो तेणे कहिए जे पीड़ पराई जाने रे। वन लोभी ने कपट रहित छे, काम क्रोध निवार्या रे। वन लोभी ने कपट रहित छे, काम क्रोध निवार्या रे। बणे नरसैयो तेणु दर्शन करता, कुलुए को ते तार्या रे। बणे नरसैयो तेणु दर्शन करता, कुलुए को तेर तार्या रे। वैष्णव जन तो तेणे कहिए जे पीड़ पराई जाने रे। पर दुखे उपकार करे तो ये मन अभिमान ना आणे रे। वैष्णव जन तो तेणे कहिए जे पीड़ पराई जाने रे।
ఈ గీతం సారాంశం, భక్తి అంటే కేవలం ప్రార్థనలు పూజలు కాదు. నిజమైన భక్తి అంటే మానవత్వం, దయ, సత్యం, వినయం, సహాయం, సమానత్వం. ఎవరి బాధనైనా తన బాధగా భావించి ప్రతిఫలం ఆశించకుండా మంచి చేయడం, అదే వైష్ణవజనుని లక్షణం. గోపాలకృష్ణ గారి గానం, దాని భావం విన్నారు కదా. ఇప్పుడు చిన్నారి ఆద్య తన మధురమైన గొంతుతో ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు రాసిన తేనెల తేటల మాటలతో ఈ పాటని పాడబోతోంది. దయచేసి మిత్రులు దీన్ని కూడా ఆస్వాదించాల్సిందిగా నా కోరిక.
తేనెల తేటల మాటలతో మన దేశ మాటనే కొలిచడమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. నాగరమేగర చుట్టుకొని చురగంగ చీరల మనసుకొని, సాగరమేగర చుట్టుకొని సురగంగ చీరల మనసుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి వాలి హారతులు. గీతాగానం పాడుకొని మన దేవికి వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాటనే కొలిచడమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుడమా, ఇక జీవనయానం చేయుడమా, ఇక జీవనయానం చేయుడమా. Thank you.
మహానుభావులు రాయప్రోలు సుబ్బారావు గారు ఏనాడో రాసినటువంటి ఏ దేశమేగినా ఆ గీతాన్ని ఇప్పుడు మన మిత్రులు శ్రీ మధుసూదన్ రావు గారు గానం చేస్తున్నారు. దయచేసి ఆలకించండి.
ఆ ఆ ఆ ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరాని తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము, నిలపరాని జాతి నిండు గౌరవము. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా.
ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనియించినాడవి స్వర్గఖండమున. ఏ పూర్వ పుణ్యమో ఏ యోగ బలమో జనియించినాడవి స్వర్గఖండమున. ఏ మంచి పువ్వులను ప్రేమించినావో, ఏ మంచి పువ్వులను ప్రేమించినావో, నిన్ను మోచే ఈ తల్లి కనక గర్భమున, నిన్ను మోచే ఈ తల్లి కనక గర్భమున. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, లేదురా ఇటువంటి భూదేవి యందు, లేదురా ఇటువంటి భూదేవి యందు, లేరురా మన వంటి పౌరులింకెందు. సూర్యుని వెలుతురుల్ సోకునందాక, సూర్యుని వెలుతురుల్ సోకునందాక, ఓడల జెండాలు ఆడునందాక, ఓడల జెండాలు ఆడునందాక. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, అందాక గల ఈ అనంతభూతలిని, అందాక గల ఈ అనంతభూతలిని, మన భూమి వంటి చల్లని తల్లి లేదు, మన భూమి వంటి చల్లని తల్లి లేదు. పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ వీర భావ భారతము, పాడరా నీ వీర భావ భారతము. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరాని జాతి నిండు గౌరవము, నిలపరాని జాతి నిండు గౌరవము. ఏ దేశమేగినా ఎందుకాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా.
భారత మాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు, ఆసేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు అంటూ ఆచార్య ఆత్రేయ గారు రాసినటువంటి గీతాన్ని ఇప్పుడు బెంగుళూరుకు చెందిన శ్రీమతి చుండూరు దీప్తి ఆలపిస్తున్నారు. విందామా?
భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ త్రివేణి సంగమ పవిత్ర భూమి, నాలుగు వేదములు పుట్టిన భూమి, గీతామృతమును పంచిన భూమి, పంచశీల బోధించిన భూమి, పంచశీల బోధించిన భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. శాంతి దూతగా వెలసిన బాపు, జాతి రత్నమై వెలిగిన నెహ్రూ, విప్లవ వీరులు వీరమాతలు ముద్దు బిడ్డలై మురిసే భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, సహజీవనము సమభావనము సమతావాదము వేదముగా, ప్రజాక్షేమము ప్రగతి మార్గము లక్ష్యములైన విలక్షణ భూమి, లక్ష్యములైన లక్షణ భూమి. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ సేతు హిమాచల సస్యశ్యామల జీవధాత్రికి జేజేలు. భారతమాతకు జేజేలు, బంగారు భూమికి జేజేలు. ఆ ఆ ఓ ఓ. Happy Independence Day to one and all.
ఈ కార్యక్రమంలో నండూరి ప్రణవి గానం చేసిన జాతీయ గీతం ఇది. ఇంగ్లీషు హిందీల సమ్మిళితం.
The tricolor of India flutters atop with pride. Saffron, white and green, it holds a chakra firm inside. The tricolor of India flutters atop with pride. Saffron, white and green, it holds the chakra firm inside. ये तिरंगा हमारा ऊंचा रहेगा, ये तिरंगा हमारा ऊंचा रहेगा। Saffron stands for sacrifice, white for symbol of peace, green for prosperity and the India of our dreams. Chakra denotes growth and progress for one and all. The leader of nations of the world, our country stands tall. The tricolor of India flutters atop with pride. Saffron, white and green, it holds the chakra firm inside. ये तिरंगा हमारा ऊंचा रहेगा, ये तिरंगा हमारा ऊंचा रहेगा।
స్వాతంత్ర దినోత్సవం కోసం ప్రత్యేకంగా తనే ఒక గీతాన్ని రాసి స్వరకల్పన చేసి పాడి పంపిన శ్రీ పి రామిరెడ్డి గారి గీతం ఇప్పుడు మనం వినబోతున్నాము.
జయమో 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 మన స్వరాజ్య జెండా అదిగో, ఘనమైనది స్వరాజ్య జెండా ఇదిగో. జయమో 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 మన స్వరాజ్య జెండా అదిగో, ఘనమైనది స్వరాజ్య జెండా ఇదిగో. అశోక ధర్మచక్రం అదిగో మధ్యానున్నది, అర్థం చాలా గొప్పదిగా. అశోక ధర్మచక్రం అదిగో మధ్యానున్నది, అర్థం చాలా గొప్పదిగా.
విశాల భావములతో దానిని గురా వేద్దము. ఇది నూతన పాలనరా, మనందరి నూతన పాలనరా. జయమో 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 మన స్వరాజ్య జెండా అదిగో, ఘనమైనది స్వరాజ్య జెండా ఇదిగో. మరి ఆనాడు బ్రిటిష్ వాళ్ళు పెట్టడి బాధలు పడలేక మన భారతీయులందరూ స్వాతంత్రం మా జన్మ హక్కని వందలు వేలు లక్షలాది జనసైన్యంతో అగ్రనాయకులైన మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, లోకమాన్య బాలగంగాధర తిలక్, వేల సైన్యానికి అధిపతి అయిన సుభాష్ చంద్రబోస్ లాంటి ఎందరెందరో వారి సారథ్యంలో స్వాతంత్రం కోసం స్వాతంత్రోద్యమమున పోరాటంలో పాల్గొని మన భారతీయులందరూ ప్రాణాలను సైతం లెక్క చేయక బ్రిటిష్ వాళ్ళు పెట్టెడి బాధలో పడలేక వాళ్ళ వాళ్ళ తుపాకీ గుండ్లకు తూట్లు తూట్లు పడి రక్తసిక్తంతో మరణించారు. ఎందరో వీరమరణం పొందారు మన భారతీయులు. వారిప్పుడు మన మధ్యన లేకపోయినప్పటికీ వారికి గుర్తుగా అదిగో అల్లదిగో ఆ కనబడుతున్నదే ఎరుపు రంగు. ఆ ఎరుపు రంగే వీర రక్తమందు నాడు మరణము నొందిన వారెవరు లేరుగా మనలో. వీర రక్తమందు నాడు మరణము నొందిన వారెవరు లేరుగా మనలో. వారే రక్త చిహ్నమదిగో ఎరుపు రంగురా, జోహారు చేయుమురా, జై జై నివాళులర్పణరా. జోహారు చేయుమురా, జై జై నివాళులర్పణరా, వారికి నివాళులర్పణరా. జయమో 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 మన స్వరాజ్య జెండా అదిగో, ఘనమైనది స్వరాజ్య జెండా ఇదిగో. విదేశ పాలకులకు ఇదే వీడు కోలురా, ఇక మనమే ఏలుకుందుమురా. విదేశ పాలకులకు ఇదే వీడు కోలురా, ఇక మనమే ఏలుకుందుమురా. సమరస భావములతో జెండా నెగురా వెద్దము, స్వరాజ్యం ఏలుకుందుమురా. సమరస భావములతో జెండా నెగురా వెద్దము, స్వరాజ్యం ఏలుకుందుమురా, మనము ఏలుకుందుమురా.
జయమో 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 మన స్వరాజ్య జెండా అదిగో, ఘనమైనది స్వరాజ్య జెండా ఇదిగో. జయమో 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 మన స్వరాజ్య జెండా అదిగో, ఘనమైనది స్వరాజ్య జెండా ఇదిగో, ఘనమైనది స్వరాజ్య జెండా ఇదిగో. జై భారత మాతాకి.